29వ అధ్యాయం, 29వ అధ్యాయం 2వ వచనం చూడండి. అతడు తన పితరుడగు దావీదు చర్య ఎంతటి ప్రకారము యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించెను. అతడు తన పితరుడగు దావీదు చర్య ఎంతటి ప్రకారము యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించెను. చూడండి, మరి హిజ్కియా యొక్క జీవితము చాలా చక్కని జీవితంగా కనబడుతుంది. నిజంగా మన జీవితంలో చాలా సందర్భాల్లో యథార్థమైన జీవితం ఉండదు. లోపల ఒక జీవితం ఉంటుంది, బయటికి ఒక జీవితం ఉంటుంది. అందరితో ఉన్నప్పుడు ఒకలాగా ఉంటుంది, అందరూ లేనప్పుడు ఒకలాగా ఉంటుంది. ఒకరోజు ఒకలాగా ఉంటుంది, ఇంకొక రోజు ఇంకొకలాగా ఉంటా ఉంటుంది. మరి కానీ హిజ్కియా యొక్క జీవితం మాత్రం ఎట్లుంది చెప్పండి? యథార్థంగా ఉంది. మరి హిజ్కియా మొట్టమొదటిగా చూడండి, యిర్మీయా గ్రంథంలో ఈ మాటలు రాయబడింది, చూద్దాం చూడండి. యిర్మీయా గ్రంథం 26 అధ్యాయము, యిర్మీయా గ్రంథం 26 అధ్యాయం 18, 19 వచనాలు చదువుదాం చూడండి. యూదా రాజైన, మైక్ తీసుకోండి అవసరమైతే.
యూదా రాజైన హిజ్కియా దినములలో మోరెషెతీయుడైన మీకా ప్రవచించుచుండెను. అతడు యూదా జనులందరితో ఇట్లు ప్రకటించుచు వచ్చెను: సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు: చేను దున్నబడునట్లు మిమ్మును బట్టి సీయోను దున్నబడును, యెరూషలేము రాళ్ల కుప్పలగును, మందిరమున్న పర్వతము అరణ్యములోని ఉన్నత స్థలము వలె అగును.
చదవండి.
అట్లు పలికినందున యూదారాజైన హిజ్కియా అయినను యూదా జనులందరిలో మరి ఎవడైనను అతన్ని చంపిరా, యెహోవా వారికి చేసెదనని తాను చెప్పిన కీడును చేయక సంతాపపడునట్లు రాజు యెహోవాయందు భయభక్తులు కలిగి యెహోవా దయను వేడుకొనెను గదా.
చాలా అండి. ఇక్కడ గమనించినట్లయితే హిజ్కియా రాజుకి మీకా అనేటువంటి ప్రవక్త, మీకా అనేటువంటి ప్రవక్త ప్రవచించాడు. ఏమనంటే, సీయోను దున్నబడును మిమ్మును బట్టి. ఎవరిని బట్టి? మిమ్మును బట్టి సీయోను దున్నబడును, యెరూషలేము రాళ్ల కుప్పలగును, మందిరమున్న పర్వతం అరణ్యంలోని ఉన్నత స్థలముల వలె అగును అని చెప్పి ఈ విధంగా ప్రవచించినప్పుడు రాజును తర్వాత ఇంకా యెహోవా వారికి చేసేదనని తాను చెప్పిన కీడును చేయక సంతాపపడినట్లు రాజు యెహోవా యందు భయభక్తులు కలిగి యెహోవా దయను వేడుకొనెను గదా. Praise lord, హల్లెలూయా. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ యొక్క హిజ్కియా ఆ మీకా యొక్క మాట, ఆ మీకా యొక్క ప్రవచనము వినంగానే అతడు చేసినటువంటి తీర్మానం ఏంటంటే, మన మీద చేసేదనని చెప్పిన ఆ కీడు రాకుండా నేను ఏం చేస్తాను, మరి యెహోవా ఎడల భయభక్తులు కలిగి ఉంటాను. Praise lord, హల్లెలూయా. నిజంగా ఒక ప్రవక్త ప్రవచించంగానే వెంటనే తన హృదయాన్ని మార్చేసుకున్నాడు. ఎవరు చెప్పండి? హిజ్కియా తన మనసును మార్చుకున్నాడు, తన స్వభావమును మార్చుకున్నాడు. యెహోవా ఎడల భయభక్తులు కలిగి యెహోవా దయను వేడుకున్నాడనే మాటలు మనం చూస్తున్నాం. ఈ రోజున నీకు నాకు కూడా అనేకమైన వాక్యములు దేవుని సేవకుల ద్వారా వినిపిస్తూ ఉన్నప్పుడు మరి మనం కూడా చేయవలసింది ఏంటంటే మన మనస్సును మార్చుకోవాలి. మనము ఏం చేయాలంటే యెహోవా ఎడల భయభక్తులు కలిగి ఉండాలి. యెహోవా ఎడల భయభక్తులు కలిగి ఉండడం అంటే ఏంటి చెప్పండి? చెడుతనమును అసహించుకొనడమే. చెడుతనాన్ని ఏం చెప్పండి? అసహించుకొనడమే. Praise lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి హిజ్కియా ఆ యెహోవా ఎడల భయభక్తులు కలిగి యథార్థంగా ప్రవర్తిస్తున్నాడు, యథార్థంగా ప్రవర్తిస్తున్నాడు. కాబట్టి ఈ రోజున ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. మరి మనము యథార్థంగా ప్రవర్తిస్తున్నావా? చూడండి, దేవుని యొక్క వాక్యము ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయము 19వ వచనంలో చాలా చక్కని మాట రాయబడి ఉంది. ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయము 19వ వచనం.
యెహోవా చెప్పిన ప్రకారము నీ పితరులతో ప్రమాణము చేసిన ఆ మంచి దేశములో నీవు ప్రవేశించి దానిని స్వాధీనపరచుకొనున్నట్లు నీవు యెహోవా దృష్టికి యథార్థమైనదియు ఉత్తమమైనదియు చేయవలెను.
చాలండి. యెహోవా చెప్పిన ప్రకారము నీ పితరులతో ప్రమాణం చేసిన ఆ మంచి దేశంలో నీవు ప్రవేశించి దాన్ని స్వాధీనపరుచుకొనున్నట్లును నీవు యెహోవా దృష్టికి యథార్థమైనదియు ఉత్తమమైనదియు చేయవలెను. గమనించండి, ఇశ్రాయేలు ప్రజలతో మోషే తెలియపరుస్తున్నాడు, ఆ దేశాన్ని, ఆ పాలు తేనెల ప్రవహించు దేశం, ఆ మంచి దేశంలో ప్రవేశించి దాన్ని నువ్వు స్వాధీనపరచుకోవాలంటే నీవు యెహోవా దృష్టికి యథార్థమైనదియు ఉత్తమమైనదియు చేయాలి. మనతో కూడా దేవుడు చెప్తున్నాడు, నీవు కూడా మంచి దేశాన్ని స్వాధీనపరుచుకోవాలంటే, ఇంకో మాట చెప్పాలంటే మంచి ఆశీర్వాదములను నువ్వు స్వాధీనపరుచుకోవాలంటే, మంచి దీవెనలను నువ్వు స్వాధీనం చేసుకోవాలంటే నీవు యెహోవా దృష్టికి యథార్థమైనదియు ఉత్తమమైనదియు చేయాలి. Praise the lord, హల్లెలూయా. మనం నిజంగా చెప్పాలంటే మనుషుల దృష్టికి మాత్రమే యథార్థమైంది చేస్తూ ఉంటాం, కానీ హృదయ రహస్యాలు ఎరిగినటువంటి దేవుని దృష్టికి మనం యథార్థమైనది చేయాలి. యోసేపు ఐగుప్తు దేశానికి ఒంటరిగా వెళ్ళాడు. అతన్ని చూసేటోడు లేడు, పట్టించుకునేటోడు లేడు. నువ్వు దేవుని బిడ్డవు కదా, నువ్వు ఇలా చేస్తున్నావేంటి అని అడిగేటోడు లేడు. కానీ ఆ యొక్క పోతీఫర్ భార్య అతన్ని శోధించినప్పుడు, నేను ఇంత దుష్కార్యము చేసి దేవుని ఎదుట నా పాపమును ఎలా కట్టుకుందును అంటే, ఆయన దృష్టి ఏంటంటే ఎవ్వరు చూసినా చూడకపోయినా మరి నా దేవుడు మాత్రం నన్ను చూస్తూనే ఉన్నాడు. కొన్ని సందర్భాల్లో చూడండి, ఎవరైనా మనల్ని పట్టించుకుంటే ప్రార్థనకి వెళ్తాం, ఎవరైనా పిలిస్తే ప్రార్థనకి వెళ్తాం, వాళ్ళని కూడా తిట్టుకుంటాంలేండి కొన్నిసార్లు. కానీ ఎవరూ పిలవకపోతే ఎందుకు వచ్చిన ప్రార్థన? కానీ ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా నేను నా దేవుని దృష్టికి మాత్రం నేను పాపము చెయ్యను. ఎవరు చూడకపోవచ్చు యోసేపుని, కానీ అతడు పాపము చేయడానికి ఇష్టపడలే. నేను చెప్తాను, ఆ యొక్క యథార్థతే, ఆ యొక్క దేవుని యెడల ఆ భయము, ఆ భక్తే అతన్ని ఐగుప్తు దేశంలో రాజస్థానంలో నించోబెట్టింది.
ఈ రోజున దేవుడు నిన్ను కూడా ఒక ఉన్నత స్థానంలో నిలబెట్టాలని కోరుతున్నాడు. అయితే దేవుడు మనల్ని యథార్థతను మన జీవితంలో దేవుడు యథార్థతను కోరుతున్నాడు. కీర్తనకారుడు అంటాడు, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలుసు, నోటి మాటలు నాలుకకు రాకమునిపే నేనేం పలుకుతానో కూడా నీకు తెలుసు ప్రవ్వా. నేను ఆకాశంకి ఎక్కిన అక్కడ ఉన్నావు, నేను పాతాళంలోకి వెళ్ళిపోయినా అక్కడ ఉన్నావు, నువ్వెక్కడైనా ఉన్నావు. నా తల్లి గర్భంలో రూపింపబడక మునిపే నన్ను ఎరిగినటువంటి వాడవు అంటాడు. 139వ కీర్తనలో చెప్తాడు దావీదు భక్తుడు. కాబట్టి మనము ఎలా ఉన్నాం, మన జీవితం ఎలా ఉంటుంది? యథార్థమైన జీవితం కలిగిన వారంగా ఉంటున్నామా? దేవుడు చూస్తున్నాడన్న భయముతో భక్తితో మనం ముందుకు వెళ్తున్నామా? ఒకసారి ఆలోచన చేయండి. ఇతడు యథార్థంగా నడిచాడు. ఎవరి గురించి రాయబడిందండి? హిజ్కియా గురించి రాయబడింది. అట్లా అతడు ఎలా నడిచాడట? అతడు తన పితరుడగు దావీదు చర్య అంతటి ప్రకారం యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించెను. యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించెనని మరి యొక్క హిజ్కియా గురించి వ్రాయబడింది. కాబట్టి మొట్టమొదటిగా అంటే ఈరోజు సబ్జెక్ట్ ప్రకారం పోయిన వారంలో నేను యాడ్ చేయట్లేదు, కానీ ఈరోజు స్పెషల్గా మొట్టమొదటిగా మీరు గుర్తుపెట్టుకోండి, మరి దేవుని దృష్టిలో యథార్థంగా నడిచినటువంటి హిజ్కియా. ఓకేనా? Praise lord, hallelujah. మనం కూడా నడుచుకుందామా యథార్థంగా? దేవుని నామానికి మహిమ కలుగుగాక. రెండవదిగా మరి హిజ్కియా మొట్టమొదటిగా ఏం చేశాడు చూడండి. 29వ అధ్యాయం రెండవ దిన వృత్తాంతంలో 29వ అధ్యాయము 3వ వచనం చదువుదాం. అతడు తన ఏలుబడి యందు మొదటి సంవత్సరము మొదటి నెలను యెహోవా మందిరపు తలుపులు తెరిచి వాటిని బాగు చేసి. చదువుదాం, మళ్ళీ ఒకసారి చదువుదాం చూడండి 3వ వచనం. అతడు తన ఏలుబడి యందు మొదటి సంవత్సరము మొదటి నెలను, మొదటి సంవత్సరము మొదటి నెలను యెహోవా మందిరపు తలుపులను తెరిచి వాటిని బాగు చేసి అనే మాట మనం చూస్తున్నాం. అంటే ఇతని యొక్క జీవితంలో మొదటి స్థానము ఏంటి అనంటే దేవుని మందిరం. Praise lord, హల్లెలూయా. ఈ యొక్క హిజ్కియా దేవునికి అనుకూలంగా చేసి వర్ధిల్లెను అనే మాట మనం చూసాం. మనం చూపిస్తాను నేను లాస్ట్లో ఆ మాట మనం చూద్దామా? చూడండి, 31వ అధ్యాయం 21వ వచనం. రెండవ దినవృత్తాంతంలో 31వ అధ్యాయం 21వ వచనం.
తన దేవుని ఆశ్రయించుటకై మందిర సేవ విషయమందేమి, ధర్మశాస్త్ర విషయమందేమి, ధర్మమంతటి విషయమందేమి, తాను ఆరంభించిన ప్రతి పని అతడు హృదయపూర్వకముగా జరిగించి వర్ధిల్లెను.
చాలండి. ఇక్కడ ఎంత మంచి మాట కదా. ధర్మశాస్త్ర విషయమందేమి, ధర్మమంతటి విషయమందేమి, తాను ఆరంభించిన ప్రతి పని అతడు హృదయపూర్వకంగా జరిగించి వర్ధిల్లెను. 20 వచనం, హిజ్కియా యూదా దేశమంతటను ఇలాగున జరిగించి.